అన్న సంపదన సంపదన
జై మాతా, జై మాతా. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై బండి సంజయ్ అన్న, జై బండి సంజయ్ అన్న, కృష్ణ గారి నాయకత్వం, కృష్ణ గారి నాయకత్వం.
లాలే. ఇంగో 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 ఇంగో.
గంగాడి కృష్ణ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. జై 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 మాతా.
భారత్ మాతా కీ.
కరీంనగర్ జిల్లా, ముఖ్యంగా జమ్మికుంట ప్రాంత వాసుల చిరకాల వాంఛ ఇక్కడ దాణాపూర్ ఎక్స్ప్రెస్కు జమ్మికుంట రైల్వే స్టేషన్లో హాల్టింగ్ ఇవ్వాలని చెప్పి గత అనేక సంవత్సరాలుగా డిమాండ్ చేస్తున్నారు. ఆ ఆ యొక్క డిమాండ్, వాళ్ళందరి ఆకాంక్ష ఈరోజు నెరవేరడం జరిగింది. ఈ సికింద్రాబాద్ దాణాపూర్ ఎక్స్ప్రెస్ రైలు ఏదైతుందో దీని కారణంగా సికింద్రాబాద్ నుంచి ఉత్తరప్రదేశ్కు కానీ, మధ్యప్రదేశ్కి కానీ, బీహార్ కానీ వెళ్ళేటువంటి వాళ్ళు, ముఖ్యంగా కాశీ, అయోధ్యకు వెళ్ళేటువంటి ప్రయాణికులకు ఒక జమ్మికుంట రైల్వే స్టేషన్లో హాల్టింగ్ ఉన్న కారణంగా వాళ్ళకు సౌకర్యవంతంగా ఉంటుంది. దీని కారణంగా వ్యయ ప్రయాసాలు వాళ్ళకు తప్పుతవి. దీ దీ- దీనికోసం చాలా రోజుల నుంచి వెళ్ళి డిమాండ్ చేస్తున్నారు, ఇక్కడ ఇక్కడ ఉంటే ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని చెప్పి. వారి విజ్ఞప్తిని ఎప్పటికప్పుడు కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారికి, రైల్వే మంత్రిత్వ శాఖ అధికారులతోటి ఎప్పటికప్పుడు సంప్రదింపులు చేసి వారిని ఒప్పించి ఈ యొక్క జమ్మికుంటకి ఈ దాణాపూర్ ఎక్స్ప్రెస్ రైల్ని ఈరోజు ఇప్పుడే దాని ఇక్కడ ఇక్కడ హాల్టింగ్ అనేది ప్రారంభం కావడం జరిగింది. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఈ జమ్మికుంట ప్రాంత ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు చాలామంది, ముఖ్యంగా వ్యాపారస్తులు వీళ్ళంతా కూడా ఆ యొక్క రైలుకు స్వాగతం పలికి అక్కడ ఉన్నటువంటి ఆ లోకో పైలట్ కానీ మిగతా వాళ్ళందరూ కూడా సన్మాన కార్యక్రమం చేసి స్వాగతం ఘనంగా స్వాగతం పలకడం జరిగింది. ఈ యొక్క రైలుని మన ఈ ప్రాంత జమ్మికుంట కరీంనగర్ జిల్లా వాసులు కానీ, జమ్మికుంట ప్రాంత చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక మండలాలు, పెద్దపల్లి జిల్లా, భూపాలపల్లి జిల్లాకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఒక రై వీళ్ళకు సౌకర్యవంతంగా ఉంటాయి కాబట్టి ఈ ట్రైన్ను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ ప్రాంత ప్ర- ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఇచ్చినటువంటి అవకాశాన్ని వాడుకుంటే మనకు ఇంకా ముందు ముందు ఇంకా అనేక సౌకర్యాలు కల్పించడానికి అవకాశం ఉంటుంది. ఇది కూడా చాలా వ్యయ ప్రయాసాలు కోర్చి అనేక నష్ట రైల్వే శాఖకి నష్టం ఏర్పడినప్పటికీ కూడా ఈ యొక్క క- కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారి యొక్క కృషి మేరకు, వారి విజ్ఞప్తి మేరకు, వారిని కోరికని, ప్రాంత ప్రజల కోరికని మన్నించి ఇక్కడ రైల్వే ఈ హాల్టింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకొని దీ- చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. భారత్.